6 6 పళ్ళ విభాగములు సౌండ్ పెంచున్నా కొంచెం మైకు. 6 6 పళ్ళ విభాగములు డ్రాలో 10వ నెంబర్ అయినటువంటి మౌలాలి స్వామి ఆశీస్సులతో DMK bulls దూదేకుల ఖాసిం వలి గారు, గన్నెపల్లి గ్రామ వాస్తవ్యులు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా జత డ్రాలో 10వ నెంబర్ గా మన ముందు లాగుతున్నటువంటి జత చిరునామా. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేక! ఆ, ఆ, ఆ. కేక! ఆ, ఆ, ఆ. రైతు సంబరాలు, ఇవి గ్రామీణ క్రీడలు. రవాణా నుంచి స్పందన ఈ జత చివరికి వెళ్ళిపోతాయా? రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత నిమిషం 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? ఈ జత 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఏకా! ఆ, ఆ, ఆ. కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఆ, ఆ.
అభిరుచికి పోవాలన్నా మనం ఇవాళ
ఆ.
నెంబర్ వెళ్ళిపోవాలి మనం.
కాంప్రమైజ్ ఏదే ఉండదు, మనం దాన్ని సెట్ చేస్తా.
కేకలు రావాలా? కేక!
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 750 అడుగుల దూరాన్ని కాశీమౌళి గారు గన్నపల్లి వాస్తవ్యుల జత 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పూజితారెడ్డి గారు ఆకవీడు వాస్తవ్యుల జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 20 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి.
ఏమకంటే రాఘవరెడ్డి గారు బాగున్నానండి. ఎప్పుడు రేపు వస్తారా ఎల్లుండి వస్తారా మీరు?
చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం ఉంటుంది. మరి కేకలు రావాలా, కేరింతలు రావాలా?
అశోక్ రెడ్డి hi brother.
సందడు సందడి అంటే మీ నుంచి సందం రావాలా? ఈ జత చివరికి వెళ్ళిపోతాయి.
నైట్ 14 ప్రోగ్రాంలు ఉన్నాయా ఏమన్నా? ఏం బావా?
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? ఈ జత 20 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. ముళ్ళు దాటల 20 సెకండ్లలోనే మేము తగ్గలే ఎక్కల 20 సెకండ్లలోనే మేము 3 బార్ల నుంచి.
ఓకే అండి రాఘవరెడ్డి గారు.
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
అబ్బా కొట్టవద్దు.
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 5 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి చెప్పమంటారా? ఈ జత 27 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతూ ఉన్నాయి. అవకాశం ఉన్నది సద్వినియోగం చేసుకోవాలి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం. ఏ రౌండ్ లో ఏ అద్భుతం జరుగుతుందో మరి వేచి చూడాలి.
ఇంకా జత వెనక ఉంది. ఓసూరారెడ్డి గారు గౌరవ ఎంపీబీ గారి జత.
అగ్ని జ్వాల.
అగ్ని జ్వాల.
అగ్ని జ్వాల డ్రాలో చివరి జత శ్రీ ఓచూరమ్మ తల్లి ఆశీస్సులతో వేగినాటి ఓచూరారెడ్డి గారు.
రావాలా, కేరింతలు రావాలా? ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మెజార్టీ పడిపోవడం జరిగింది మళ్ళా ఆరవ రౌండ్ లో. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం ఉంటుంది. మరి కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేక!
బాబా లైట్ ఏమను.
లైట్లు వేయండి.
ఆ,
సప్లయర్స్ వాళ్ళు లైట్లు ఆన్ చేయండి.
ఆడికి చెప్పాల. రామిరెడ్డి లైట్లు వేయించు.
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి 1750 అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 8 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకుని ఈ జత మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా? సెకండ్ హాఫ్ లో సినిమా ఉంటుంది. ఛార్జింగ్ తగ్గింది మరి, వీరగొట్టనా ఛార్జింగ్ తగ్గింది మరి. కేకలు రావాలా?
ఏం ఉరుకుతాడు పాపం.
సమయము చివరి 5 నిమిషాలు మాత్రమే ఉన్నది.
ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 8వ రౌండ్ పూర్తయ్యేసరికి 9 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకొని ఈ జత 8వ రౌండ్ లో మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
వెనక రెండుకి చాలా ముందు ఉంది. 1 నిమిషం 24 సెకండ్లు రెండుకు ముందంజలో.
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
రెండు రెండు కన్ఫర్మ్.
కేక కేకలు రావాలా? సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. 11 నిమిషాల సమయం పూర్తయినది. కేక!
Charan hi brother.
ఇదిగో లేస్తున్నాయా? అబ్బా చాలా ఉంది వెనక. 30 సెకండ్లు ఉంది వెనక. 30 సెకండ్లు దాటింది.
9వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 11 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
నిమిషం 10 సెకండ్లు దానికి ముందంజలో ఉన్నాయి రెండు.
రెండవ స్థానంలో కొనసాగాలన్నా మీ జత అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 199 అడుగుల 6.5 అంగుళ దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగేందుకు అవకాశం ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్లి మీ జత 188 అడుగుల 6.5 అంగుళం దూరాన్ని లాగాల.
ఒక కర్ర తీసుకో పెద్ద.
కేక!
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైర్ కేక. సమయం 2 నిమిషాలు ఉన్నది.
దానిలో చివరి జత ప్రదర్శనకు బయలుదేరి రావాలి. శ్రీ ఓచూరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాథ ఓచూరారెడ్డి గారు ఎంపీపీ కాజీపురం వారు త్వరగా బయలుదేరి రావాలి.
మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి 188 అడుగుల 6.5 అంగుళం దూరాన్ని లాగల అవకాశం మీకే ఇస్తున్నాం. మూడవ స్థానమా రెండవ స్థానమా? 10వ రౌండ్ పూర్తయ్యేసరికి 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఈ రౌండ్లో 199 అడుగుల 6.5 అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగేందుకు అవకాశం ఉన్నది.
చివరి 45 సెకండ్లు, 40 సెకండ్లు. 199 అడుగుల 6 అంగుళాలు దాటితే రెండో స్థానము, 188 అడుగుల 6 అంగుళాల దూరాన్ని దాటితే 3 సెకండ్లు కొనసాగుతారు. 25 సెకండ్లు, 20 సెకండ్లు, 15 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు.
ప్రదర్శనలో మన ముందు లాగినటువంటి జత వారికి కేటాయించినటువంటి 15 నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి సరేనా 2619 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. దూదేకుల కాసిం వలి గారు, గన్నెపల్లి గ్రామం.